ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఏ పాపమెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా, నా పాలి దైవమా, నా పాపముల కొర ఈ పాట్లు నొందినావా. ముళ్ళతో కిరీటమల్లిని శిరముపై జల్లాటమున మోతిరా, ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగ సొమ్మ సిల్లిపోతివ రక్షక. కలువరి గిరితనుక సిలువ మోయాలేక కలవరమునొందినావా. సిలువ నీతో మోయ తులువలు వేరుకని తోడుగా నిచ్చినారా. చెడుగు యూదులు పెట్టు పడరాని పాట్లకు సుడివడి నడచినావా. కడకు కల్వరిగిరి కడకేగి సిల్వను గ్రకునాదించినావా. ఆకాల కర్ములు భీకరంబుగ నిన్ను ఆ కొయ్యపై నుంచిరా. నీ కాళ్ళు సేతులు ఆ కొయ్యకే సూది మేకులతో గ్రుచ్చినారా. పలు విధంబుల శ్రమలు చెలరేగ తండ్రికి ఎలుగెత్తి మొర నలిగితివా. సిలువపై పలుమారు కలుగుచుండెడి బాధ వలన దాహము నాయన.
ప్రియులారా, ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యొక్క లెంటు దినాలు 20వ దినము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకుందాం. అందరం పరిశుద్ధ గ్రంథాలు తెరచి యోహాను సువార్త 18వ అధ్యాయం, ఈ దినము మనకు ఇవ్వబడినటువంటి 10వ వచనము నుండి 12వ వచనం వరకు మనం చదువుదాం. యోహాను సువార్త 18వ అధ్యాయం 10వ వచనం. సీమోను పేతురునొద్ద కత్తియుండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, మరి యొక్క జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున శుభాలు మేము తెలియజేస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈవేళ మనకు ఇవ్వబడినటువంటి అంశము కలవరము. చెబుతారా? మనకి ఇవ్వబడినటువంటి అంశము అందరం చెప్పుకుందాం, కలవరము. ఈ కలవరము అనే మాటకు ఇంగ్లీష్లో చెప్పబడుచున్నటువంటి మాటలు బీవిల్డర్ అని, అలాగనే డిస్టర్బ్ అని, కన్ఫ్యూజ్డ్ అని, అలాగే ట్రబుల్ ఇన్ హార్ట్ అని, ఇలాగున అనేకమైనటువంటి మాటలు ఇంగ్లీష్లో కూడా ఉన్నాయి. కలవరము అనే మాటకు తెలుగులో ఇంకా కొన్ని మాటలు మనం తెలుసుకున్నట్లయితే కలత పరుచు, కలవరపరుచు, గాబరా పెట్టు, చికాకు పరచు, తికమక పెట్టు, దిగ్భ్రమపరచు, ఇటువంటి మాటలు కలవరము అనే మాట కూడా తెలుగులో మనం చెప్పుకోవచ్చు. కలవరము అనే సంగతి ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు కలవరము లోకములో మనుషులకు అనేక విధాలు కలుగుతూ ఉంటుందండి. అందరికీ ఒక విధంగా కాకపోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కలవరము కలుగుతుంది.
అందరికీ కలవరము ఎలా కలుగుతుంది అని ఆలోచన చేస్తే అది భూకంపాలు కావచ్చు, సునామీలు కావచ్చు, వరదలు కావచ్చు. ఇటువంటి నేచురల్ కలామిటీస్ని బట్టి అందరికీ కూడా కలత కలుగుతుంది, కలవరం చెందుతూ ఉంది. మరి కొంతమందికి ఆలోచన చేస్తే లోక సంబంధమైనటువంటి ఎలక్షన్స్, ఎన్నికలు, ఎంపిక, వీటిని బట్టి కొంతమంది కలవరపడుతూ ఉంటారు అనే మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొంతమంది ఆరోగ్య పరిస్థితులను బట్టి కలత చెందుతూ ఉంటారు, కలవరపడుతూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథములో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఆదికాండములో 37వ అధ్యాయములో యోసేపు తన యొక్క అన్నదమ్ములతో తనకు వచ్చినటువంటి ఒక కలను చెప్పినప్పుడు ఆ కల భావాన్ని గ్రహించినటువంటి అన్నదమ్ములట కలవరపడ్డారు, కలత చెందారు. ఏదో విధంగా తమ్ముణ్ణి చంపాలని వారి ప్రయత్నాలు కొనసాగించారు. ఈ మాటలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథములో మనము ఎరిగినటువంటి మాటలే అని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, మనం ఎక్కడికైనా ప్రయాణం అవుతూ ఉంటాం. ఎవరైనా ఎదురు వచ్చినప్పుడు, ఏదైనా పిల్లి ఎదురు వచ్చినప్పుడు కొంతమంది కలత చెందుతూ ఉంటారు ప్రియులారా. మనకు మరలా వెనక్కి వచ్చి కొద్దిసేపు వారు వెయిట్ చేసి తర్వాత మరలా ఎదరికి సాగటం అనేది మనం చూస్తూ ఉంటాం. శకునాలు. అలాగనే బైబిల్ గ్రంథంలో నెబుకద్నెజరు కొరకు ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన షద్రక్ మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండములో వేయించిన సంగతి మనకు తెలుసు, సందర్భం తెలుసు. ఆయన తీవ్రముగా లేచాడట. ఏంటి, నేను ముగ్గురిని వేశాను, నలుగురు కనిపిస్తా ఉన్నారు. నాలుగో వాని యొక్క రూపము దేవదూతల రూపాన్ని పోలి ఉన్నది. కలవరపడుతూ ఉన్నాడు, కలత చెందుతూ ఉన్నాడు. లేచాడు, నిలవబడ్డాడు.
ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, కలతలు మత్తయి సువార్తలో 2వ అధ్యాయములో 2వ వచనములో మనం చూస్తూ ఉంటున్నప్పుడు తూర్పు దేశపు రాజులు హేరోదు రాజు దగ్గరికి వచ్చి యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని ప్రశ్న వేసినప్పుడట హేరోదు రాజు అతను కలత చెందాడు, కలవరపడినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నా. 2వ అధ్యాయం 3వ వచనం అంటాడు, హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడినట్లుగా చూస్తా ఉన్నా. తన ఆధిక్యత ఎక్కడ కోల్పోతాడు, తన రాజరికం ఎక్కడ కోల్పోతాడు, రాజులకు రాజట ఈ విధంగా కలవరపడి తను చేస్తున్నటువంటి పొరపాటు ఏమిటని ఆలోచన చేస్తే కలవరములో అక్కడ 17వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు రామాలో అంగలార్పు, 2 సంవత్సరాలు మగపిల్లలు, 2 సంవత్సరాల వయసు లోపు ఉన్న మగబిడ్డలందరినీ కూడా హతమార్చాడు. కలవరము అనేది ఎంత పాపానికి ఒడిగట్టుకుంటుందో మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. మత్తయి సువార్తలో 21వ అధ్యాయంలో 10వ వచనములో చూస్తే యేసుక్రీస్తు ప్రభు ఆయన యెరూషలేములోకి వచ్చినప్పుడు అంట పట్టణమంతా కూడా ఈ విధంగా అనుకుంటూ ఉన్నదట, ఈయన ఎవరో అని అక్కడ కలవరపడినట్లుగా చూస్తున్నాం. సందర్భాన్ని ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు యెరూషలేము జయప్రవేశం చేసినప్పుడు మార్కు సువార్త 16వ అధ్యాయం 5వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకుని ఉన్నటువంటి ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి వారు ఏం చేశారంటే మిగుల కలవరపడినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. మిగుల కలవరపడినట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం. అక్కడ ఆ దూత చెప్పుచున్నటువంటి మాటలు, అందుచేత కలవరపడవద్దు, మీరు ఎందుకు కలవరపడుతూ ఉన్నారు? మీరు సిలువ వేసినటువంటి యేసు ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, మీరు కలవరపడవద్దు అని వారితో దేవదూత చెప్పుచున్నటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 16వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతియు సద్దూకయ్యులు వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతులలో నుండి పునరుద్ధానము కలుగునని ప్రకటించుటయు చూచి ఈ అధికారులందరూ కూడా వారు కలవరపడినట్లుగా చూస్తూ ఉంటారు. వారు కలవరపడి వారి మీదకు వచ్చి బలవంతముగా వారిని పట్టుకున్నట్టు కావలిలో ఉంచారు అని పరిశుద్ధ వాక్యము సెలవిస్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవుని యొక్క కలవరం. కానీ లాజరు మరణ విషయములో మరియమాతలు సోదరుడు లాజరు కుటుంబంతో ఉన్నటువంటి అనుబంధాన్ని బట్టి, ఆ ప్రేమను బట్టి లాజరు మరణము విషయంలో యేసుక్రీస్తు ప్రభువట యోహాను సువార్తలో 11వ అధ్యాయంలో 43వ వచనములో ఇక్కడ చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన కూడా కలవరపడినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అక్కడ ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి ఆయన కలవరపడి 35వ వచనంలో కన్నీరు విడిచాను. యేసుక్రీస్తు ప్రభు కూడా ఆ సమయంలో సంపూర్ణమైన మానవుడిగా కన్నీరు విడిచినట్లుగా చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. యోహాను సువార్త 12వ అధ్యాయం 27వ వచనంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచు ఉన్నది, నా ప్రాణము కలవరపడుచు ఉన్నది. కాబట్టి ఈ ప్రాతకాల ఆరాధనలో ఈ యొక్క లెంటు దినాలు 20వ దినాన్న కలవరము అనే అంశాన్ని మనం మాట్లాడుచూ ఉంటుండగా దేవుని యొక్క వాక్యము ఈ యొక్క దినము మనం చదివినటువంటి వాక్య భాగములో అక్కడ యేసు క్రీస్తు ప్రభువును పట్టుకోవాలని సీమోను తన పరివారముతో వచ్చినప్పుడట పేతురు తన వరలో ఉన్నటువంటి కత్తెర తీసి మల్కు అనే ప్రధాన దాసుని యొక్క కుడి చెవి తెగ నరికినప్పుడు క్రీస్తు ప్రభువు కూడా కత్తి బొట్టువాడు కత్తి చేత మరణిస్తాడు అనే ఉద్దేశ్యము చేత తను కూడా కలవరపడి పేతురును గద్దించినట్లుగా మనం ఈ దినము చూస్తాము. యోహాను సువార్త 14వ అధ్యాయములో మొదటి వచనంలో దేవుని వాక్యం అనేది, మీ హృదయాలు కలవరపడనీయొద్దు. మన ఉపోద్ఘాతములో మనము లోక సంబంధంగా అనేక రకాలు కలవరాలు చూచాం. కానీ క్రీస్తు ప్రభు అంటున్నాడు, మీ హృదయాలు కలవరపడనీయొద్దు. కలవరము తీర్చే ప్రభు మనతో ఉన్నాడు.
ఆయన మనల్ని చూస్తూ ఉన్నటువంటి దేవుడు. కలత చెందవద్దు, ప్రభు వైపు చూద్దాం, మన హృదయాలు దృఢపరుచుకుందాం. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. లెంటు దినాలు 20వ దినం ప్రార్థన చేయటానికి దేవా, నీ వాక్యమును తండ్రి మీరు ఆశీర్వదించి మేము కలవరపడకుండా ధైర్యపరచమని ప్రార్థిస్తాం. ఎవరైతే నా తండ్రి శారీరక బలహీనతలతో ఉన్నారు, హాస్పిటల్స్లో ఉన్నారు నాయనా, ఎవరైతే నా తండ్రి యాక్సిడెంట్స్ అయ్యి ఉన్నారు, ఆపరేషన్ అయ్యి ఉన్నారు, వీరందరినీ కూడా నేను వారికి కలిగిన కలవరము నుండి విడిచిపెట్టి స్వస్థత కలుగుచ్చి పరీక్షలు రాస్తున్న 10th class intermediate బిడ్డలను దీవించు, ఆశీర్వదించు. మానవునిలో ఉన్న ప్రతి విధమైన కలవరమును కొట్టివేయి, ధైర్యపరచు. యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.